Hello friends, welcome back to our channel Akshara Creation World. నేను మీ కిరణ్. సంస్కృతి సేవా సమితి వెల్ఫేర్ సొసైటీ వినాయక నవరాత్రోత్సవాలు కోరుట్లలోని వేణుగోపాల స్వామి దేవాలయంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అద్భుతమైనటువంటి కాన్సెప్ట్తో శ్రీ వల్లభ గణపతిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నభూతో న భవిష్యత్ అన్న చందంగా అద్భుతమైనటువంటి వల్లభ గణపతి ఒక్కసారి చూద్దాం ఎంత అత్యద్భుతంగా ఉందో. చూడటానికి రెండు కనులు కూడా చాలనటువంటి అద్భుతమైనటువంటి రూపం స్వామివారిది. ముందుగా శ్రీ వల్లభ గణపతి గురించి చూసుకున్నట్టయితే లలితాదేవి అమ్మగారు బ్రహ్మాండ పురాణంలో భండాసురుడు అనే రాక్షసుడిని చంపడానికి తన సైన్యంతో పాటు వెళ్తుంది. ఈ యుద్ధం జరుగుతుండగా భండాసురుడి మంత్రి అయినటువంటి విషుప్రుడు విఘ్నశిలా యంత్రం అనే దాన్ని ప్రయోగిస్తాడు. దాంతో అమ్మవారి సైన్యమంతా నిర్వీర్యమైపోతుంది. అయితే లలితాదేవి సేనాన్ని నాయకులైనటువంటి ఆరాహిదేవి, శ్యామలాదేవి, అసలు వీళ్ళందరికీ ఇలాంటి వాళ్ళకి కూడా ఏం జరుగుతుందో అంతుపట్టకుండా విషయం అనేది అర్థం కాదు. అలాంటివంటి సమయంలో వినాయకుడు లలితాదేవి చిరునవ్వు నుండి వల్లభ గణపతిగా ఉద్భవించి విఘ్నశిలా యంత్రాన్ని వినాయకుడు తన దంతంతో ఛేదిస్తాడు. అప్పుడు అమ్మవారి సైన్యమంతా శక్తి పుంజుకొని భండాసురుడి సైన్యాన్ని చీల్చి చెండాడుతుంది. ఈ విధంగా వల్లభ గణపతి ఆవిర్భావం అనేది జరుగుతుంది. చూడటానికి రెండు కన్నులు కూడా చాలనటువంటి అద్భుతమైనటువంటి కాన్సెప్ట్. సో ఈ సంస్కృతి సేవా సమితి వేణుగోపాల స్వామి మందిరంలో ప్రతి సంవత్సరం కూడా ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్తో వీళ్ళు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. Two thousand twenty five years ఈ ఇయర్లో వల్లభ గణపతి ఒక మంచి కాన్సెప్ట్తో ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి విషయం అనేది ఈ కాన్సెప్ట్ దాదాపుగా నైంటీ పర్సెంట్ ఎవరికీ తెలియదు అనుకుంటున్నాను. సో ఒక అద్భుతమైనటువంటి వల్లభ గణపతి రూపం ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ తెలియజేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఆ దేవదేవుని యొక్క రూపం మరొక్కసారి చూడండి, ఒక డిఫరెంట్ కాస్ట్యూమ్తో అక్కడ మూడు కన్నుల ముక్కంటి రూపంతో ఇక్కడ చూస్తే మనకు కనిపిస్తుంది. సో అక్కడ స్వామివారి యొక్క ఆకారం కూడా ఒక డిఫరెంట్ కలర్తో మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ స్వామివారే వల్లభ గణపతి. అమ్మవారిని తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నటువంటి, ఆ తొడపైన కూర్చుండబెట్టుకున్నటువంటి అద్భుతమైనటువంటి దృశ్య కావ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. సో ఇంతటి అద్భుతమైనటువంటి వల్లభ గణపతి యొక్క ఇన్ఫర్మేషన్ అంతా బ్రహ్మాండ పురాణంలో అద్భుతంగా వివరించడం అనేది జరిగింది. సో అదే సేమ్ కాన్సెప్ట్ని వీళ్ళు ఫోకస్ చేసి ఒక అద్భుతంగా ఈ దేవాలయ ప్రాంగణంలో ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఒకరిని మించి మరొకరు సో ఇలాంటి ఐడియా రావడం కూడా చాలా అద్భుతం. సో పురాణాలు ఇతిహాసాలు మనందరికీ తెలియాలి. కనుమరుగైపోతున్నటువంటి ఈ సమయంలో ఈ అద్భుతమైనటువంటి పురాణ ఇతిహాసాలు, వినాయకునికి ఈ రూపముంది, వల్లభ గణపతి అనేటువంటి నామముతో ఇంత చరిత్ర కలిగి ఉంది, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ తెలియాలి అనేటువంటి కాన్సెప్ట్తో వీళ్ళు ఈ విధంగా అద్భుతంగా రూపాన్ని క్రియేట్ చేశారు. ఇది చూడటానికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిలా కనిపించిన మట్టి గణపతి, ప్రకృతిని కాపాడేటువంటి మట్టి గణపతులను ప్రతి సంవత్సరం ప్రతిష్ఠించడం samskruthi seva samithi వారి యొక్క వాళ్ళ గ్రేట్నెస్కే మనం చెప్పొచ్చు. సో ప్రతి ఇయర్ కూడా ఒక మంచి కాన్సెప్ట్తో వీళ్ళు ఈ మట్టి గణపతుల్ని దేవాలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించడం అనేది జరుగుతుంది. కోరుట్లలో ఒక మంచి కాన్సెప్ట్తోని సంస్కృతి సాంప్రదాయాలకు పేరుకు తగ్గట్టుగానే కోరుట్లలో ప్రతి సంవత్సరం వినాయక చవితి వస్తుంది అనగానే ఫస్ట్గా ఈ కాన్సెప్ట్లో కానీ ఒక మంచి క్రమశిక్షణాయుతమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి దాంట్లో కానీ ముందు వరుసలో మొట్టమొదటిగా చెప్పుకునేటువంటి దాంట్లో మీ వీరు ముందు వరుసలో ఉంటారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇంతటి అద్భుతమైనటువంటి వీడియో నాకైతే నచ్చింది. మరి మీకు ఒకవేళ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.